హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ మంత్రి పొన్నం ప్రభాకర్ మీద అభాండాలు, అసత్యపు మాటలు మాట్లాడటం సరికాదంటూ హెచ్చరించారు. మంత్రిపై లేనిపోని ఆరోపణలు చేసి కౌశిక్ రెడ్డి ప్రజలు తప్పుదోవ పట్టించేందుకు ఆరోపణలు చేస్తున్నారంటూ దుయ్యబట్టారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కు బహిరంగ క్షమాపణ చెప్పాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బంకా చందు, జింగపల్లి ఐలయ్య, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హుజురాబాద్ ఎమ్మెల్యే అయిన పాడి కౌశిక్ రెడ్డి గారు బీఆర్ఎస్ భవన్ హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో తను ఒక మాట మాట్లాడిండు. ముప్పై రెండు టన్నుల ఫ్లై యాష్కు డస్ట్ ఏదైతుందో దీనిలో ముప్పై రెండు టన్నులే ఉండాలి, కానీ డెబ్బై రెండు టన్నులు ఉన్నది అని మాట్లాడిండు. అరే అవులా సన్నాసి, ముప్పై రెండు ప్లస్ ముప్పై రెండు అరవై నాలుగు కన్నా అంటే మీరు మాట్లాడే మాటలు ఎట్లున్నాయి అని అంటే ముప్పై రెండు టన్నులకు అవసరం అనుకుంటే ఇంకో ఐదు టన్నులు పడతాయి, పది టన్నులు పడతాయి. కానీ ముప్పై రెండుకు ముప్పై రెండు అరవై నాలుగు పడతాయి. ఆయనతో సోయలేనోడా ఆ వేబిల్స్ బిల్లులు ఎక్కడనో అబద్ధపు బిల్లులు తీసుకొచ్చి ఇవి ఎవిడెన్స్ అని చూపిస్తున్నాయి, ఏమన్నా సోయినదా అని అడుగుతున్నాం. అంటే నువ్వు చెప్పేది ప్రతి ఒక్కటి అబద్ధము అని చెప్పడం కోసం నిదర్శనం నీ దగ్గరున్న వేబిల్లే అని అంటున్నాం. ముప్పై రెండు డెబ్బై రెండు అని అంటే నలభై టన్నులు ఎలా ఎక్కువ పడుతుంది? ఫ్లై యాష్కు వేటు తక్కువ ఉంటుంది, హైట్ ఎక్కువ వస్తుంది, డబుల్ పట్టేంత స్ట్రెంత్ కూడా ఉండదు. అంటే ఈ అబద్ధపు మాటలతోని ఏదైతే నువ్వు ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులైన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల యొక్క మెప్పు పొందడం కోసం నువ్వు మాట్లాడుతున్నావు. చచ్చిపోయిన పాము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీలో ఏ ఒక్కరు కూడా నోరు మెదపడం లేదు, పార్టీని ఎవరు ప్రజలు కూడా స్వీకరించడం లేదు, ప్రజలు బీఆర్ఎస్ను మర్చిపోతున్నారు అని చెప్పేసి ఇవాళ నువ్వు మా మంత్రి గారి మీద అవక్కులు చెవక్కులు చేస్తున్నావు. ఇది సరైన పద్ధతి కాదు బిడ్డ. ఇంకొక మాట కూడా మాట్లాడినావు, పొన్నం ప్రభాకర్ గారి యొక్క అన్న కుమారుడైన అనూపు అనేటాయనే ఈ దందాలో ఇతను డబ్బులు ఈయన తీసుకుంటున్నాడు, వసూలు చేస్తున్నాడు అని మాట్లాడినావు. అరే హౌలే, ఎక్కడైనా ఎవిడెన్స్ ఉంటే తీసుకొని రా, దాని గురించి మాట్లాడుతున్నాం, మాట్లాడదాం. కానీ ఇలాంటి అబద్ధాల మాటలు మాట్లాడి ప్రజలను మభ్యపెట్టడం కోసం, ప్రజలను నమ్మించడం కోసం మీరు చేసే ఆలోచన అయితే ఏదైతుందో ఇవాళ ప్రజలు నమ్మడానికి లేరు. నువ్వు చెప్పే మాటలు అన్ని అబద్ధాలు అని చెప్పేసి ఆల్రెడీ ప్రజలకు తెలిసిపోయినాయి. ఇలాంటి మాటలు మాట్లాడే ముందు ఫస్ట్ నిన్ను ప్రజలు నమ్మడం లేదు అని సోయి మీరు తెచ్చుకోవాలని చెప్పేసి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన పాడి కౌశిక్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్న ఖబర్దార్ బిడ్డ పాడి కౌశిక్ రెడ్డి.